సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం సాధిస్తేనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య పేర్కొన్నారు. గురువారం నగరంలోని అశోక్ నగర్, చాణక్యపూర్ కాలనీ, లంకపేటతో పాటు పలు ప్రాంతాల్లో ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు, ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య మాట్లాడుతూ మతతత్వ ఎజెండాతో దేశ ప్రజల మధ్య చిచ్చు పెడుతున్న మోదీ మరోసారి ఎన్నికల్లో గెలవడానికి వివిధ మతాలు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని విమర్శించారు. దేశవ్యాప్తంగా మోదీకి, బీజేపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని అన్నారు. దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాదం కొనసాగాలంటే బీజేపీని ఓడించక తప్పదని అన్నారు. అన్ని వర్గాల ప్రజలు జగన్ విధానాల పట్ల ఆగ్రహంగా ఉన్నారని, ప్రత్యేక హోదా, ప్రత్యేక విభజన హామీలు నెరవేరాలంటే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. మత సామరస్యం పెంపొందాలన్నా, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలన్నా కేంద్రంలో ఉన్న బీజేపీని, రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన, వైసీపీలను ఓడించాలని పిలుపునిచ్చారు. ఏలూరు ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు కంకి కొడవలి గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరు హేమశంకర్, సిపిఐ పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గ సభ్యులు కళింగ లక్ష్మణరావు, ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డంగే, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కుంచే వసంతరావు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు పరక శ్యామల, ఉపాధ్యక్షులు మావూరి విజయ, సహాయ కార్యదర్శి గొర్లి స్వాతి, సిపిఐ నాయకులు బళ్ల కనకదుర్గారావు, గేదెల నాగేశ్వరరావు, ఉప్పులూరు లక్ష్మి, సిపిఎం నాయకులు మంచెల్ల ఇస్సాకు, శారద తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నా క్యాండిడేట్ మాట్లాడతారు. వాయిస్ తీసుకోండి. నమస్కారం తీసేసి మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఏలూరు ఓటర్ మహాశయులకి మనవి. ఈ నెల 13న జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఏలూరులో ఇండియా కూటమి అభ్యర్థి, సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కంకి కొడవలి. అలాగే ఏలూరు పార్లమెంటుకి కావూరు లావణ్య గారు పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ అభ్యర్థి. వారి గుర్తు హస్తం. వీరిరువురిని గెలిపించి అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపడం ద్వారా చాలా కాలం నుంచి పరిష్కారం కాని సమస్యలు ఏలూరులో అనేకం ఉన్నాయి. పూర్తిగా మౌలిక సదుపాయాలు కానివ్వండి, అలాగే టిడ్కో ఇళ్ళు నిర్మాణం జరిగి అవి నిస్సారంగా పడి ఉన్నాయి, ఉపయోగం లేకుండా. 75%, 80% పూర్తయినాయి ఇప్పటికే, కానీ ఇవ్వడం లేదు. అలాగే అనేక సమస్యలు, త్రాగునీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ పరిష్కారం అవుతుంది ఏలూరులో. అలాగే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం ద్వారా చుక్కల్లో ఉన్న అధిక ధరలని నింగికి తేవడానికి, ఏది నింగిలో ఉన్న అధిక ధరలని నేలకు తేవడానికి, అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కుదురుతుంది. అలాగే అనేక వాగ్దానాలతో ఇండియా కూటమి అభ్యర్థులు ముందుకు వస్తూ ఉన్నారు. ఇండియా కూటమి ఈ రాష్ట్ర అభివృద్ధికి, దేశాభివృద్ధికి దోహదపడుతుందని చెప్పి ఇండియా కూటమి గెలుపు ఆ రకంగా అందరూ కూడా ఓట్లు వేయడం ద్వారా, ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి, దేశాభివృద్ధికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను.